Manasa TV న్యూస్కి స్వాగతం. భారత ప్రధాని నరేంద్ర మోడీ జన్మదినం పురస్కరించుకుని వికారాబాద్ జిల్లా తాండూరులోని మాతా శిశు ఆసుపత్రిలో అల్పాహారం పంపిణీ చేస్తారు. అదేవిధంగా పట్టణంలోని శ్రీ కాళికాదేవి ఆలయంలో పూజలు జరిపారు. అన్నదానం కార్యక్రమం చేపట్టారు. తెలంగాణ విమోచన దినం సందర్భంగా నెహ్రూగంజ్లో జాతీయ జెండాని ఆవిష్కరించారు. బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రమేష్ కుమార్, బీజేపీ శ్రేణులు మాట్లాడుతూ ప్రధాని మోడీ ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు జీవించి దేశాన్ని సర్వతోముఖాభివృద్ధికి గావించాలన్నారు. భారతదేశాన్ని ప్రపంచంలోనే విశ్వగురువుగా నిలపాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు నాగారం మల్లేశం, బీజేపీ నేత బాలేశ్వర్ గుప్తా, రజనీకాంత్, మహిళా నేత సాహు శ్రీలత, సుదర్శన్ గౌడ్, విజయ్ కుమార్ తదితర నాయకులు ఉన్నారు. మానస టీవీ ప్రతినిధి భూమేష్, వికారాబాద్.
చలో.
భారత్ మాతా. మళ్ళా కూడా పెట్టించుకోండి. మళ్ళా
घर घर మోదీ.
అమ్మా, అమ్మా, లైన్ లోడు, లైన్ లోడు.
ఫోటో కవర్ కావాలి.
ఆకాంక్షలు మన ప్రియతము. ఈరోజు మన విమోచన దినం ఎందుకు జరుపుకుంటున్నాము అనేది ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. అప్పుడు ఉన్నటువంటి ప్రధాని నెహ్రూ గారు వీటికి అన్నిటికి కూడా సానుకూలంగా లేకుండే. ఆయన ఒక సమయంలో విదేశీ టూర్కి వెళ్ళినప్పుడు ఇమ్మీడియట్గా మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు 3 రోజులు అవకాశం దొరికిందని చెప్పేసి పోలీస్ చర్యను తీసుకొని ఇమ్మీడియట్గా ఆపరేషన్ పోలోని స్టార్ట్ చేసి వాళ్ళు వచ్చే లోపలనే తెలంగాణను మనకు విముక్తి కలిగించినటువంటి నాయకుడు సర్దార్ వల్లభాయ్ పటేల్. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఇప్పుడు కూడా ప్రజాపాలన అని చెప్పి చెప్తుర్రు. ఇంతకుముందున్న బీఆర్ఎస్ పార్టీ కూడా విలీనం అని చెప్తుర్రు. మనం విమోచనం చెందినాము ఆ రోజు ఆపరేషన్ పోలో ద్వారా. మనకు మొన్ననే రజాకార్ సినిమా వచ్చింది, దాంట్లో కూలంకషంగా మనకు సినిమా ఏ విధంగా అగత్యాలు వాళ్ళందరూ తెలంగాణ నిజాం ఏ విధంగా చేసేవాడు అనేటివి కూడా మొత్తం మనము దాంట్లో కూలంకషంగా నరేంద్ర మోడీ గారు వచ్చినాకనే కాశ్మీర్ ఫైల్స్ కానీ, బెంగాల్ ఫైల్స్ కానీ, మళ్ళీ Kerala files, Kerala love story అని చెప్పేసి వీటన్నిటి అంటే దేశభక్తి సంబంధించిన సినిమాలు కూడా అన్నీ కూడా ఇప్పుడే రావడం జరుగుతుంది. కాబట్టి మనం అందరం కూడా మన పాత జ్ఞాపకాలను అన్ని గుర్తు చేసుకునే సందర్భాలు కాబట్టి సర్దార్ వల్లభాయ్ పటేల్కి మరొకసారి వారు అమరయ్య అని చెప్పుకుంటూ వారి ద్వారానే పోలీస్ చర్య ద్వారానే మనము తెలంగాణ విమోచనం మనం జరుపుకున్నాం. కాబట్టి మరొకసారి తెలంగాణ విమోచన దినోత్సవ శుభాకాంక్షలు.
మరి ఈరోజు తెలంగాణ యావత్ తెలంగాణ ప్రజలకే కాక మరి కర్ణాటకలో కొన్ని జిల్లాలు, అలాగే మహారాష్ట్రలో కొన్ని జిల్లాలు ఈరోజు మరి నిజాం నిరంకుశ పాలన నుంచి విముక్తి పొందిన రోజు. మరి ఈరోజు తెలంగాణ గవర్నమెంట్ ఒకటే విన్నవిస్తున్నా, గత చరిత్రను మర్చిపోకుండా మరి ఆనాడైతే రజాకారులు చేసినటువంటి మారణ హోమానికి, అఘాయిత్యానికి, మరి అప్పుడు తెలంగాణ ప్రజల మీద చేసినటువంటి అత్యాచారాలు కావచ్చు, హిందువుల పైన అత్యాచారాలు కావచ్చు, ఇండ్లకు చొరబడి ఇవన్నీ కూడా మరవలేని చరిత్ర. కాబట్టి మేము తెలంగాణ గవర్నమెంట్ ఒకటే విన్నవిస్తున్నాం, ఇది కార్యక్రమాన్ని అధికారికంగా తెలంగాణ విమోచన దినోత్సవం అని చెప్పేసి నిర్వహించాల్సిన అవసరం ఉన్నది. మరి ఈరోజు యావత్ తెలంగాణ ప్రజలకు అందరూ కూడా మరి దేశం మొత్తానికి 1947 మరి ఆగస్టు 15న స్వాతంత్రం వస్తే మరి తెలంగాణ ప్రజలకు మాత్రం సెప్టెంబర్ 17 వచ్చిందని చెప్పేసి మరి ఈరోజు అందరికీ తెలియజేసుకుంటూ మరి గవర్నమెంట్ ఎంబడే మరి తెలంగాణ విమోచన దినోత్సవాన్ని పేరుతో మరి కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పేసి మరి
జరిగిన తర్వాత కూడా తెలంగాణ నైజాం ఒక సంవత్సర కాలం పైగా
నాకు బెట్టి మాటలు వస్తాయి కానీ చూద్దామా? చూసుకుందామా? బయటికి పంపా. నాటకాలు దెంగ.
నిజాం రక్కసి పాలనకి
ఏయ్.
అనేక రకాల విచక్షణారహితమైనటువంటి మారణ హోమాలకు బలైపోయినటువంటి తెలంగాణ గడ్డ అధికారంలో ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క నిజాంకు ఎదురొడ్డేటటువంటి ఆలోచన, అటువంటి ధ్యాస లేకుండా ఈ భారత సంస్థ, ఈ తెలంగాణ హైదరాబాద్ సంస్థానాన్ని భారతదేశంలో విలీనం చేయడం కోసం అనేక రకాలైనటువంటి ప్రయత్నాలు ఒకవైపు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ప్రయత్నం చేస్తూ ఉంటే ఆయనకు మద్దతు తెలపకుండా ఏమాత్రం కూడా చిత్తశుద్ధి లేకుండా ఆయన నిర్లక్ష్య వైఖరికి ఇవాళ తెలంగాణలో అనేక రకాలైనటువంటి ఆడపిల్లల్ని వివస్త్రలు చేసి బతుకమ్మలు ఆడిపించినటువంటి దుస్సంఘటనల చరిత్రలో మిగిలిపోతే వాటిని కప్పిపెట్టి మైనార్టీల సంతుష్టీకరణ.